హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనము ఇట్లా క్లాత్ తక్కువ ఉన్నప్పుడైతే క్లాత్ ఇలా జాయింట్ చేసేసుకొని సారీలో వచ్చిందే కావాలని అంటారు కదా, బయట నాడలు తీసుకొచ్చుకొని బ్లౌజ్కి పెట్టిన దానికంటే అయితే ఇది ఇట్లా ఉల్టా సైడ్ కుట్టేసుకొని మనం ఫల్టాయించుకుంటాం కదా, సూదికి దారం పెట్టుకొని ఇట్లా ఫల్టాయించుకున్నాను. నా దగ్గరనైతే పీకో మిషన్ ఉందండి. మీ దగ్గర పీకో మిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది. పీకో మిషన్ ఉంటే ఇట్లా ఒక వన్ ఇంచ్ విడతతోటి క్లాత్ అయితే తీసేసుకొని ఇట్లా ఈ పక్క ఈ పక్క ఈ చివర ఈ చివర రెండు సైడ్లు ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇట్లా సేమ్ యాస్టీస్గా నేను చూపించే విధంగా చూడండి, క్లాత్ని ఇలానైతే ఇలా పెట్టేసుకోండి. ఒక రెండు మూడు సార్లు కొంచెం అది లోపలికి పోకుండా ఇలా పెట్టుకొని సెట్ చేసుకోండి ఫస్ట్. ఇట్లా కొంచెం మనకు బయటకు వచ్చేంత వరకు ఇది పోగులు బయటకు రాకుండా ప్రతిసారి ఇలా చూసుకుంటూ ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకుంటూ చాలా ఈజీ అండి. మీకు ఈజీగా అర్థం కావడం కోసమని నేను కొంచెం జెరీ క్లాత్ ఉన్నదే చూపిస్తున్నాను. వేరే క్లాత్ అయితే ఇది తొందరనే ఫోల్డ్ అవుతుంది కదా అని అన్నట్టు ఇది కొంచెం కష్టంగా ఉంటుంది. అయినా నేను మీకు ఇదే చూపిస్తున్నాను అంటే పోగులు అనేది బయటకు రాకుండా ఎలా వేసుకోవాలనే దాన్ని చూపిస్తున్నానండి. కొంచెం ఇది కొంచెం లాగి పట్టినట్టు పట్టింది అనుకోండి, దీంట్లో ఇలా పట్టేసుకుంటే డోరీ మాత్రం సూపర్గా వస్తుందండి. ఒక్క నిమిషం మనము ఇది ఫోల్డింగ్ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం ఇలా గట్టిగా పర్ఫెక్ట్గా పట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, నీట్గా వస్తుంది. ఇది ఇలా ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకుంటే కొంచెం కొంచెం లాగి పట్టినట్టు వస్తే కొంచెం ఒకటే కడ బొద్దులాగా వస్తుంది కదా. డోరీ మాత్రం చాలా స్ట్రాంగ్. లాస్ట్ వరకు చివరి వరకు కుట్టేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకొని చూడండి, మనం బయట తెచ్చుకునే డోరీస్ లానే ఉంటాయండి పర్ఫెక్ట్గా. చూడండి మనం బయట తెచ్చుకునే థ్రెడ్స్ ఇట్లా ఉంటాయి కదా, కాకపోతే మనకు సేమ్ కలర్ దొరకాయి కదా. గోల్డ్ తెచ్చుకుంటారు ఎక్కువ మటుకు, పింక్, బ్లూ, కొన్ని కొన్ని కలర్సే ఉంటాయి. మనకు అవైలబుల్గా ఉండే కలర్స్ అయితే దొరకాయి కదా. సారీలో క్లాత్ తోటి మాత్రం ఈ డోరీ అయితే ఇలా స్టిచ్ వేసుకోండి, సూపర్గా వస్తుందని చూడండి. జూమ్ చేసి చూపిస్తున్నా మీకు. ఒకటేసారి ఎట్ ఏ టైము రెండు డోరీలు వస్తే అయితే మాత్రం వస్తాయండి. స్ట్రైట్గా కుట్టు పెట్టుకున్నాను. ఈ చివర్లో ఒకటే దగ్గర కట్ చేసేసుకుంటే పోగులు రాకుండా మాత్రం చూసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా. ఓకే అండి, thank you. ఇట్లాంటి వీడియోల కోసం మీకు కావాలి అని అనుకుంటే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ యూజ్ అనిపిస్తుంది అని అనుకుంటే మాత్రం షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.